తిరుపతి జిల్లా కోట మండలం కోట M.P.D.O. ఆఫీస్ ప్రాంగణంలో వరల్డ్ ఎర్త్ డే కార్యక్రమాన్ని ఏ. ఆర్. డిఎస్. షేక్ బషీర్ పర్యవేక్షణలో విద్యార్థిని విద్యార్థినులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ అగ్ర నాయకులు అతిరథ మహారథుడు శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ శ్రేణులు పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, పాదర్తి కోటారెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, వసంత కుమార్ రెడ్డి, తీగల సురేష్ మరియు ఎంపీటీసీలు సభ్యులు షేక్ షంషుద్దీన్, దారాన్ సురేష్ పాల్గొని పర్యావరణ పరిరక్షణ కాపాడుదాం, ప్లాస్టిక్ వస్తువులను నిర్మూలిద్దాం అని వారు తెలియజేశారు. అనంతరం పార్టీ నాయకుల చేతుల మీదుగా చెట్లు నాటడం నిర్వహించారు. ఏఆర్డీఏ చైర్మన్ షేక్ బషీర్ పర్యావరణ పరిరక్షిస్తామని ప్రసంగించారు.
జరగండి పైన.
చెట్లు నాటుండయా మా దాంట్లో కూడా అనేసి స్లోగన్స్ ఇట్లా స్లోగన్స్ టైప్.
మొక్కలు పెంచుదాం, భూమిని కాపాడుదాం. ప్లాస్టిక్ నివారిద్దాం, ప్లాస్టిక్ నివారిద్దాం, ప్లాస్టిక్ నివారిద్దాం. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
అజయ్, ఆ బకెట్ దిమ్మా. ఏం కాదు, ఏం కాదు, పెద్ద బకెట్ అడ్డంది.
మా అమ్మ మీరు అడ్డం లేదు, మా అమ్మ
చూడండి భాస్కర్.
పరిశుభ్రత పాటిస్తాం, పర్యావరణాన్ని రక్షిస్తాం. పరిశుభ్రత పాటిస్తాం, పర్యావరణాన్ని రక్షిస్తాం.
ఎడకూడరా అజయ్, మట్టి పోసి బాగా.
సింధు ఇట్రా ఎడకరా. సునీల్ కడకు.
తిరగంది పైన.
హనుమంతు కూడా నీళ్ళు నీళ్ళు అంది భాస్కర్. చెట్లు నాటుండయా మా దాంట్లో కూడా అనేసి. స్లోగన్స్ ఇట్లా స్లోగన్స్ టైప్.
మొక్కలు పెంచుదాం, భూమిని కాపాడుదాం. ప్లాస్టిక్ నివారిద్దాం, ప్లాస్టిక్ నివారిద్దాం, ప్లాస్టిక్ నివారిద్దాం. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
వాటిని ఆ కార్యక్రమాన్ని త్వరితగతిన కనుక మొదలుపెట్టే కార్యక్రమం కనుక చేస్తే దానివల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, మనకు మెట్ట ప్రాంతం నుంచి వచ్చేటువంటి నీరు ఏదైతే ఉందో అది పులికాట్ సరస్సు ద్వారా సముద్రంలో కలిసిపోయి ఈరోజు మనం చూస్తున్నాం ప్లాస్టిక్ తిని పెద్ద పెద్ద చేపలు సముద్రంలో చచ్చిపోతున్నాయి, అదేవిధంగా తాబేళ్లు చనిపోతున్నాయి. తర్వాత అడవులు అంతరించిపోవడం ద్వారా మనకేంటంటే జంతువులు జనాల్లోకి వచ్చేసి ఈరోజు చాలా ఇబ్బంది.
సంస్థ ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషం. ఇది ఈ కాలుష్యం పరివారణ వాళ్ళు ఈ చెట్లు నాటడం, వాటిని నివారించే కార్యక్రమం బషీర్ గారు దాదాపు నాకు 20 సంవత్సరాల నుంచి ఈ ఏఆర్డి సంస్థ పరిచయం ఉంది. చాలా చక్కగా బషీర్ గారు వివరించారు. వారికి తెలిసినంత సబ్జెక్టు మా దగ్గర లేదు. అన్నీ ఆయన చెప్పినన్ని వాస్తవాలు, వాటిని మనం అందరం పాటించి ఆ పర్యావరణాన్ని మన చెట్లు కానీ ఇవన్నీ కాపాడుకుంటూ ఇక్కడుండే మన యొక్క ఆరోగ్యం కాపాడుకోవాలంటే బషీర్ గారు చెప్పినట్టు మనమే ఈ పర్యావరణ.
సంఘానికి సంబంధించినటువంటి సమావేశాలు నిర్వహించడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల గురించి అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం, ఆ సమస్యల గురించి పరిష్కారం కోసం కృషి చేయడం, అదేవిధంగా గ్రామాల్లో చెట్లు నాటడం, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టడం జరుగుతూ ఉంది. గతంలో ఏఆర్డి సంస్థ ఈ ప్రాంతంలో 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. దాంట్లో అనేక కార్యక్రమాలు నిర్వహించాము. ఈరోజు ప్రపంచ ప్రకృతికి మనం ఎలాంటి చర్యలు చేపడతామో అవి రివర్స్ మనకు అలాగే అది రివర్స్ అంటే దాన్ని మనకు ఆ చర్య ప్రతిచర్య అనేది ఏర్పడుతుంది. మనం మన అవసరాల కోసం ఈరోజు విపరీతంగా ప్లాస్టిక్ వాడడం, చెట్లు నరికేయడం, బండలు పగలగొట్టడం, ఇలాంటివన్నీ ప్రకృతికి సంబంధించినటువంటి విధ్వంసాలు మనం సృష్టిస్తుండడం వల్ల ప్రకృతి కూడా ఆ ప్రకోపాన్ని మన మీద చూపిస్తాం. దాంట్లో ముఖ్యంగా ఆరోగ్యం విషయానికి వచ్చినప్పుడు మనం కావాల్సింది ఆహారం, మంచినీరు, గాలి, ఈ మూడు మనం బతకడానికి కావాల్సినటువంటి ప్రధానమైన వాటిలో ఈరోజు మనం చూస్తున్నాం విపరీతంగా కెమికల్స్ వాడడం, పురుగు మందులు వాడడం. వీటి ద్వారా ఏంటంటే భూమి యొక్క సారవంతం కోల్పోవడం, అదేవిధంగా భూమి ద్వారా వచ్చేటువంటి ఏదైతే పంటలు ఉన్నాయో అవన్నీ కూడా మనుషులకి పనికి రాకుండా పోతున్నాయి. తద్వారా ఈరోజు చూడండి, అప్పుడు ఎప్పుడో క్యాన్సర్ అంటే
కూడా ఒక పులి జింకను వేటాడాలి, అది ప్రకృతి సహజం, అది జరగాల్సిందే. అది మత్స్యకారులు చేపల్ని పట్టాలి, ఇవన్నీ కూడా ఒక లిమిట్లో జరగాలి. అన్న చెప్పినట్టు ఒక ఆధునిక యంత్రాలతో, ఆధునిక ఎరువులతో 3 ఫుట్లు పండే దగ్గర 5 ఫుట్లు 6 ఫుట్లు పండే విధంగా ఎరువుని వేసి ఆ పెట్టుబడిని, ఆ దిగుబడిని పెంచడం. అదేవిధంగా మాటి మాటికి సముద్రంలో వేటాడుతూ ఉండడం వల్ల చేపలు కూడా తగ్గిపోతాయి. అందువల్ల ఏంటంటే క్రాప్ హాలిడే ప్రకటిస్తారు. మీకు అందరికీ తెలుసు, చెట్లను పెంచండి, నీరు చెట్లు అని డ్యాములు కట్టలు స్ట్రాంగ్ చేయడం, చెట్లను పెంచడం, అదేవిధంగా ఇంకుడు గుంటలు ఏర్పాటు చేయడం. ఇప్పుడు కూడా రీసెంట్గా అది దాదాపు ఒక మండలానికి 1000 ఇంకుడు గుంటలు పెట్టారు. ఇవన్నీ కూడా నీళ్ళని ఒడిసి పట్టుకోవడం, ఇవన్నీ కూడా గవర్నమెంట్ చేసే యాక్టివిటీస్ ఇవి. అదేవిధంగా ఒక మంచి సలహా ఇచ్చారు అన్న, సొనకాలంని కాపాడుకోవాలి. వల్ల ఇటువంతా మైనింగ్ వల్ల మొత్తం అవన్నీ కూడా లోడేసిన తర్వాత కాలువలు నశిస్తున్నాయి. ఎంతసేపు మనం ఎన్ఆర్ఈసీలో మా ఇంటికి రోడ్లు, అక్కడ చెట్లు పెట్టండి, ఇక్కడ ఇంకుడు గుంటలు ఇదే ఆలోచిస్తాం. కానీ మంచి ఏఆర్డి సంస్థ చైర్మన్ బషీర్ గారికి, ఎన్డీసీసీ మాజీ వైస్ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి, జిల్లా రైతు కార్యదర్శి మోహన్ రెడ్డి గారికి, మా తెలుగుదేశం పార్టీ మిత్రుడు తీగల సురేష్ బాబు గారికి, మధు యాదవ్ గారికి, ఎంపీటీసీ దారా సురేష్ గారికి, సామాన్య గారికి, అలాగే మహిళా నాయకురాలు పోలమ్మ గారికి, సుహాసినికి, విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, నా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇప్పుడు దాకా మనం బయట చెట్లు నాటి కొన్ని స్లోగన్స్ ఇచ్చాం. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం, ఇచ్చారా లేదా? ఇవన్నీ కూడా ఇందాక మన బషీర్ అని చెప్పినట్టు ఈరోజు వరల్డ్ ఎర్త్ డే అంటే భూమి దినోత్సవం. కనీసం సంవత్సరానికి ఒకసారైనా కూడా మనం ఉండే భూమి, మానవుడు అనేవాడు ఒక భూమి పైన తప్ప ఇంకా వేరే గ్రహాల్లో, మనకు తెలిసిన వేరే గ్రహాల్లో ఎక్కడ కూడా మానవుడు అనేవాడు నివసించే యోగ్యత ఎక్కడా లేదు. మనం భూమి మీద మాత్రమే ఉండగలుగుతాం. ఈ భూమిని మనం కాపాడుకోవాలి. ఈ బాధ్యత మనందరిపైన ఉంది. ఏ విధంగా కాపాడుకోవాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు చాలా క్లుప్తంగా విశదీకరించి మన బషీర్ గారు చెప్పడం జరిగింది.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.